అమరావతి ఓఆర్ఆర్ వెడల్పు నూట నలభై మీటర్లు, ఫలించిన సీఎం చంద్రబాబు కృషి, ఇరువైపులా సర్వీసు రోడ్ల నిర్మాణం. తొలుత డెబ్బై మీటర్లకే ఎలైన్మెంట్ కమిటీ ఆమోదం, కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వ సంప్రదింపులు, నిర్ణయంలో మార్పు. Amaravathi outer ring road O R R ప్రాజెక్టులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. నూట నలభై మీటర్ల వెడల్పు రైట్ ఆఫ్ వేతో భూసేకరణకు కేంద్రం సమ్మతించింది. తొలుత కేవలం డెబ్బై మీటర్ల వెడల్పుతోనే భూసేకరణ చేసేందుకు ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం తెలపగా, అలా కుదరదని, భవిష్యత్లో ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుబంధంగా రైల్వే లైన్ నిర్మాణం తదితరాలకు వీలుగా నూట యాభై మీటర్లు వెడల్పుతో భూసేకరణ జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా తాజాగా కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ ఇరువైపులా సర్వీసు రోడ్లు నిర్మించేందుకు అంగీకరించింది. ఈ మేరకు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నుంచి ఇక్కడి జాతీయ రహదారుల అధికారులకు త్వరలో ఆదేశాలు రానున్నాయి. అమరావతి ఓఆర్ఆర్ ప్రతిపాదనల్లోనే నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెదేపా ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంది. ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుసంధానంగా సబర్బన్ రైళ్లు నడిపేందుకు రైల్వే లైన్ నిర్మాణమూ జరగాలని భావించింది. ఇటీవల నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో ఓఆర్ఆర్ నిర్మాణానికి మోర్ట్లోని ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం తెలపగా, అందులో డెబ్బై మీటర్ల వెడల్పుతో మాత్రమే భూమి సేకరించాలని పేర్కొంది. రైల్వే లైన్, ఇతర అవసరాలకు తాము భూమిని సేకరించబోమని రైల్వే శాఖను సంప్రదించాలని కమిటీ సూచించింది. దీనిపై సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా తాజాగా కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడారు. భవిష్యత్లో ఓఆర్ఆర్ను పది వరుసలకు విస్తరించాల్సి ఉంటుందని, అప్పుడు భూమిని సేకరించాలంటే సవాళ్లు ఎదురవుతాయని వివరించారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని నూట యాభై మీటర్ల వెడల్పుతో ఇప్పుడే భూమిని సేకరించాలని చంద్రబాబు కోరారు. దీంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు గడ్కరీ అంగీకారం తెలిపారు. ఇటీవల ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఓఆర్ఆర్కు అనుమతిచ్చినప్పుడు కేవలం లోపలివైపు, అంటే రాజధాని ప్రాంతం వైపు మాత్రమే సర్వీస్ రోడ్డు నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఓఆర్ఆర్కు బయటివైపు అవసరం లేదని పేర్కొంది. దీనిపై కూడా సీఎం చంద్రబాబు కేంద్రమంత్రితో చర్చించారు. ఇరువైపులా సర్వీసు రోడ్లు ఉంటేనే ఓఆర్ఆర్కు ఆనుకుని ఉండే గ్రామాలు, పట్టణాలకు చెందినవారు సులువుగా రాకపోకలు సాగించగలరని ఆయన పేర్కొన్నారు. దీంతో ఇరువైపులా సర్వీసు రోడ్ల నిర్మాణానికి గడ్కరీ సమ్మతి తెలిపారు. పెరగనున్న అంచనా వ్యయం. ఇప్పటికే ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం మేరకు ఓఆర్ఆర్ నిర్మాణానికి పదహారు వేల మూడు వందల పది కోట్ల వ్యయమవుతుందని అంచనా. తొమ్మిది వందల అందులో సివిల్ పనుల విలువ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు. అయితే ఒక వెయ్యి ఏడు వందల రెండు హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంది. దీనికి రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు వెచ్చించనున్నట్లు కమిటీ పేర్కొంది. ఇదంతా డెబ్బై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు ఉన్న లెక్కలు. తాజాగా నూట నలభై మీటర్ల వెడల్పుతో కేంద్రం సమ్మతించడంతో భూసేకరణకయ్యే ఖర్చు పెరుగుతుంది. దీనికి సంబంధించి మోర్త్ ఉన్నతాధికారుల నుంచి త్వరలో వచ్చే ఆదేశాల్లో ఆ వివరాలన్నీ ఉంటాయని ఎన్హెచ్ఐ వర్గాలు చెబుతున్నాయి.